శంకర్ నువ్వు వండుకో, నువ్వు వండుకో. శంకర్ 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 మంచిగా ఉంటాడు. ఓ బిడ్డ, ఓ బిడ్డ సత్తి, ఆ ఎక్కుడు నేను కూడా ఎక్కుతా బిడ్డ. ఎక్కిరని ఉట్టేనే ఉండద్దు. కనీసం మనం బూటుకొని మన ఈపుకుని బూటుకు మూరెడెత్తుకొని ఎగురు. ఎట్ల ఎగరాలో తెలుసా? ఎట్ల ఎగరాలయ్యా? ఆగు, అదే భావం అట్లనే కనిపించు బిడ్డ. ఓకేనా? కానీ బిడ్డ కానీ. ఓ బిడ్డ సత్తి, మూరడు కాకపోయినా జానడు ఎగురు బిడ్డ. ఎగురుతే ఎట్లుండాలంటే వాళ్ళు చిన్నప్పుడు తాగించిన దొండకు పోతారు కూడా ఆ టోపీలో కక్కాలి. ఎందుకంటే ఓకేనా బిడ్డ? కానీ బిడ్డ బిడ్డ సత్తే, నిన్ను మూరడు ఎగరమంటే జానడు కూడా ఎగరాలి బిడ్డ. కరెంటు తీగలు దూరమే ఉన్నాయి, కరెంటు శాఖ వచ్చిన ఎగరకుంటానంటే ఎగరద్దు బిడ్డ. ఎట్ల ఎగరాలంటే ఎట్ల ఎగరాలి? సత్తలు ఉన్నాయి సాయి దొట్ల మరి ఆడుదమా బిడ్డ పాడుదమా. అట్లా ఎగురుకుంటే వాడు చిన్నప్పుడు తాగిన దొండకు పసరు కక్కాలి. ఎందుకంటే వానికి ఇద్దరు బిడ్డలే అయ్యా. వానికి ఇంతసేపు కొట్టిన దానికి పాలు లేదు, ఆ టోపీలో పడ్డే వాని పాలు పైసలు. ఎంత ఎగురుతాన్ని పైసలు బిడ్డ. ఓకేనా? కానీ బిడ్డ కానీ రసత్తే.
ఏయ్, ఏయ్.